ఏయ్ లేట్ అయిపో.
అమ్మో నువ్వు తాగకూడదు, నీ పాలు నీ పాలు ఇస్తానే.
పాలెత్తది అమ్మ.
అమ్మో టీ తాగకూడదు, బక్కోడు నువ్వు, టీ తాగకూడదు.
టీ తాగకూడదా? పాలెత్తదా?
పాలు ఇస్తానమ్మా, పాలు ఎత్తి పెట్టాను
నేను చేస్తారా నువ్వు పనులన్నీ వచ్చేసరికి?
నిన్న. ఏం చేస్తారా అవన్నీ సిరాకు సిరాకు చేసేసాను. బొమ్మలు వాకలు మళ్ళీ వచ్చి అవన్నీ చదువుకుని తుడుచుకున్నాను.
అందుకే అందుకే అప్పుడే వెళ్తామంటాను నన్ను, వినవు నా మాట.
మర్చిపోయాను, వాషింగ్ మిషన్ ఆగిపోయింది. పని చేస్తారు చాలా బట్టలు అయిపోయినాయి. నిన్న వేద్దాం అనుకున్నాను, నిన్నే చేతులే ఆగిపోయింది.
దేవ ఒకసారి ఫోన్ చేద్దాం.
సర్లే కానీ మానేశాను. బాది నువ్వు చూస్తావుగా,
ఈ ఈ సంగతి చూడు ముందు. ఇందా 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 ఇదిగొద్దా ఇదిగొద్దా.
కుదిరితే సరే అవుతే నువ్వు సరి చేయలేదంటే మళ్ళీ ఫోన్ చేద్దు కానీ కొట్టుకుంటే
వారంటీ ఉంటుంది అది రెండు సంవత్సరాలు. మోటార్ అయితే ఐదు సంవత్సరాలు. మన ఎప్పకూడదు, మన ఎప్పితే మూడేళ్ళు నాలుగేళ్ళు అవుతుంది ఏదైనా. కెపాసిటీ అంటే నూట యాభై రెండు వందలు ఉంటుంది వారంటీ. అంటే మనం నీదేనంటే
నాదేనంట నాది
నీకు పర్లేదు. మరి లేదు పని.
అయిపోయిందని వెళ్ళింది. ఎవరికో కొడతా అన్నారు, మరి కేకే లేదు.
అమ్మ మూడు ఒకరితో ఒకరు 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 మార్చుకుని తాగేస్తామేనా? పడు.
చల్లారి పెడతాను, చల్లారి పెడతాను. డాడీదా తాగేశాడు, డాడీ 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 తాగేశాడు. నాదే ఇది. చల్లారి పెడతా నాకు.
పోసేస్తుంది ఉడికే అంటే ఎంత ఉడికి అర్థం అవ్వదు.
ఎన్ని మందులు వాడావు మొన్నటి దాకా, ఎన్ని మందులు.
ఇది పెద్దడా ఓయ్ లేక టిఫిన్ చేద్దు లేగా ఎత్తది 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 కింద కూలిపోతుంది. ఓయ్ బాబు ఎత్తది ఆగునా అత్తది
నీకేనమ్మా కలర్
ఆగా చాలే చాలా చాలే.
వీళ్ళైతే కటింగ్ పెరిగిపోయిందిగా, గడ్డమను కటింగ్ చేయించుకో.
డెబ్బై రూపాయలు అయితే నేను మూడు రోజులు బట్టి వెళ్దాం అనుకుంటున్నా, మర్చిపోను.
డబ్బియా? డెబ్బై రూపాయలు.
సర్లే అయితే నీ అయితే నీళ్ళు ఎట్టోగా
గమ్మునొచ్చే నీళ్ళెట్టనమ్మో, చాలా పని ఉంది ఇప్పుడు. పొయ్యి కూడా అంటుకు సాగు బేగా.
చల్ల బాక్స్ పెట్టి అయితే
గమ్మునొచ్చే ఇది పనిలో పని కుదిరితే.
కాదు దాన్ని తీసుకెళ్ళి నేను లేట్ అయిపోయింది, వద్దు లేట్ అయిపోయింది. ఓయ్ షాంపూ లేట్ అయిపోతుంది,
ఆగాగు నేను రుత్తాను తల రోడ్డు పక్కన. ఆగ నేను రుత్తాను రోడ్డు పక్కన దుమ్మట్టేసి ఉంటుంది. కూర్చో రుత్తాను, గట్టిగా రుత్తాను, ఆగు.
లేట్ అయిపోయిందా?
రుత్తాను ఆగు, గట్టిగా రుత్తాను. కూర్చో కూర్చో రుత్తాను, కూర్చో రుత్తాను,
ఏయ్ లేట్ అయిపోయింది,
బాగా దుమ్మట్టేసి ఉంటుంది. కూర్చో రుత్తాను.
లేట్ అయిపోతుందా?
అయిన లేట్ ఎలాగా అయ్యింది అవ్వదా ఏంటి? కూతురు మాత్రం దానికి లేట్ అయిపోతుందా? ఇప్పుడు అవ్వలేదా లేటు?
పదకొండు అయిపోద్ది బండి తెమ్మది.
అవుద్ది అవును.
గమని
నువ్వురే వస్తలేదు ఏంటిది?
మురుకు రోడ్డు పక్కన మురికి ఎక్కువగా ఉండి కళ్ళకు కొట్టేస్తుంది. బాక్స్ పెట్టావా?
పెట్టాలి పెట్టలేదు. ఎలక కూడా మీరు వెళ్ళాక ఇవన్నీ తుడిసి గిన్నెలు తోమి చక్క పెట్టాను. బట్టలు ఒకటి నానబెట్టాలి.
చాలేమే చాలా.
ఆగు నేను చేపిస్తాను, కూర్చో చేపిస్తాను. అయ్యి బాబా కంగారి ఇక అయిన లేట్ ఎలాగా అయింది.
అసలు ఫోటోలు చెప్తుంది చాలా దేవాల
పైకి షాంపూ కింద పెట్టింది
సరిపోద్దా?
చాలు. వెళ్ళు కూర్చో కూర్చో.
ఫోటో ఫోటో తీస్తా ఉన్నావు, ఫోటో
ఫోటో ఫోటో ఫోటో నాకు
తీస్తుంది అది చూస్తుంటే పోయా.
ఫోటో ఫోటో నొక్కవా?
అప్పుడు చేసి నేను చేసేస్తాను.
చేసేసి
సబ్దే
సొబ్బు అక్కడే ఉంది, కింద బకెట్ కింద ఉంది. ఓయ్ తెస్తున్నా. సొబ్బు అక్కడ ఉంది బకెట్ కింద. ఓయ్ అన్నం ఎక్కడ పెడుతున్నాను తిను. ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది,
ఎలాగుందే? బాగుందా?
బాగుంది.
గమ్మునొచ్చాయి పిల్లలకి పప్పలే అంటే. బాయ్.